ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు అంజిరెడ్డి, మల్క కొమరయ్యలు గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ శ్రేణులు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకుడు అంబటి బాలేష్ గౌడ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మట్ట మల్లారెడ్డిలు మాట్లాడారు. దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో సమర్థవంతమైన పాలన కొనసాగుతుందన్నారు. దీనిని గమనించిన మేధావులు, ఉపాధ్యాయులు బీజేపీ వైపు చూస్తున్నారని, దీనికి నిదర్శనంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా బీజేపీ బలపరిచిన అభ్యర్థులు భారీ విజయం సాధిస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి చతికిల పడిందని, బీజేపీ పార్టీ మాత్రమే సుస్థిర పాలన సాగిస్తుందన్నారు. రాబోయే సంస్థాగత ఎన్నికల్లో కూడా బీజేపీ అన్ని చోట్ల ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్, సుంకు ప్రవీణ్, సుభాష్ రెడ్డి, సత్తు తిరుమల రెడ్డి, నిమ్మ యాదయ్య, తోగుట రవీందర్, నక్క శ్రీనివాస్, రమణారెడ్డి, పెంటం కిషన్లతో పాటు బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల ఇద్దరు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు శ్రీ మల్కా కొమరయ్య గారు, శ్రీ చిన్నమైల్ అంజిరెడ్డి గారు మరి ఘన విజయం సాధించడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరి ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లు, విద్యావంతులు, పట్టభద్రులు అందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఒక సమర్థవంతమైన నాయకుని నాయకత్వంలో నడుస్తున్నటువంటి పరిపాలన మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో కూడా జరగాలని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీని మరి ప్రజలు, ఉపాధ్యాయులు అందరూ కలిసి గెలిపించారు. రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలు, మరి అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత మరి ప్రజల్ని మోసం చేస్తూ పబ్బం గడుపుతూ ఉంది. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క చర్యల్ని మరి ప్రజలందరూ కూడా మరి గమనిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మరి ప్రత్యామ్నాయంగా మరి భారతీయ జనతా పార్టీ ఎదిగితేనే మరి రాష్ట్ర ప్రజలకు అందరికీ మరి సౌకర్యాలు దొరుకుతాయని చెప్పి ఒక ఆలోచనతోటి ఈరోజు పట్టభద్రులు, ఉపాధ్యాయులందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మరి ఘన విజయం సాధించడం జరిగింది.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ ఎన్నికలు జరిగినా మన భారతదేశము బీజేపీకి ఒక అడ్డాగా అనేది నిజంగా నిన్న జరిగిన పట్టభద్రులు మరియు టీచర్ల ఎమ్మెల్సీ ఎన్నికలలో నిర్ధారణ చేయడం జరిగింది తెలంగాణ ప్రజలంతా. రేపు కూడా గల్లీలో జరిగే ఎలక్షన్లలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్ల సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, మున్సిపల్ కౌన్సిలర్స్ కావచ్చు, ఎవరైనా కూడా బీజేపీ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రేపు అత్యధిక స్థానాల్లో కూడా బీజేపీ ప్రజాప్రతినిధులే గెలవబోతున్నారు.